ఈ రోజుల్లో మ్యారేజెస్ ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో డివోర్స్ కూడా అంతే స్పీడ్గా జరుగుతున్నాయి. కారణం ఏంటంటే పేరెంట్స్. ఎక్కువగా డివోర్స్ కేసుల్లో చూస్తే కంప్లైంట్ మాత్రం పిల్లలు పేరెంట్స్ మీదనే ఇస్తున్నారు. అంటే అబ్బాయి తరపున అమ్మాయి తరపున అని కాకుండా బోత్ సైడ్ ఈక్వల్గా కంప్లైంట్స్ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అమ్మాయి తరపున పేరెంట్స్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వాళ్ళ అమ్మాయికి ఏదో తక్కువైందనే ఉద్దేశంతో కొంతమంది పేరెంట్స్ అయితే, కొంతమంది పేరెంట్స్ ఆ అమ్మాయి ఎక్కడి నుంచో మన ఇంటికి వస్తుంది, ఆ అమ్మాయి నుంచి ఆ అమ్మాయి బిహేవియర్ కానీ ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్ విషయంలో కానీ కంప్లైంట్ ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వచ్చినా మన ఇంటికి వచ్చినా వాళ్ళు అడ్జస్ట్ అవ్వడానికి కొంత సమయం పడుతుందండి. దాన్ని బోత్ సైడ్ పేరెంట్స్ అర్థం చేసుకొని పిల్లల యొక్క మనస్తత్వాలు ఏంటి, వారి అడ్జస్ట్మెంట్స్ ఏంటి, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆఫ్టర్ మ్యారేజ్ అనేది మనం తెలుసుకొని వారికి కావాల్సిన అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయగలిగితే కొంతవరకు డివోర్స్ని మనం ఆపడానికి అవకాశం ఉంటుంది.